Hi everyone, welcome to my YouTube channel Ala chandanatho. యాక్చువల్గా రేపటి నుంచి TET exams అయితే స్టార్ట్ అవబోతున్నాయి. సో ఈ వీడియో ద్వారా మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందన్న ఉద్దేశంతోనే నేను ఈ కంటెంట్ని అయితే చూస్ చేసుకోవడం జరిగింది. సో వీడియో అయితే ఫుల్గా చూడండి. సో మీకు రేపు రాసే ఎగ్జామ్కి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అని నా బలమైన నమ్మకం. సో మీకు కనుక యూజ్ అవుతుంది అని అనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. సో యాక్చువల్గా వన్ డే రివిజన్ అనేది ఉంటుంది. అంటే వన్ డే రివిజన్ అంటే ఎగ్జామ్ బిఫోర్ ఎక్కువ కంటెంట్ ఉంటే మనం dsc అట్లా అయితే కనుక 3 డేస్ రివిజన్ పెట్టుకోవాలి. బట్ TET అనేది 6 to 8 వరకు కాబట్టి మనం ఏం చేయాలి అంటే వన్ డే రివిజన్. యాక్చువల్గా రేపు ఎగ్జామ్ కాబట్టి ఈ రోజు ఎట్లా ప్రిపేర్ అవ్వాలనేది నేను మీకు చెప్తాను. సో వినండి, మనం టెక్స్ట్ బుక్స్, మీరు చదివిన కంటెంట్ బుక్స్, లేకపోతే మీరు రాసుకున్న నోట్స్ ఏదైతే అది ఆ పుస్తకం మాత్రమే చదవండి. అంతేగాని వేరే బిట్ ఎక్కడి నుంచో వస్తుంది కదా అనుకుని ఆ బుక్ ఇప్పుడు రిఫర్ చేయొద్దు ఎగ్జామ్ ముందు. అది చాలా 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 పెద్ద మిస్టేక్ అవుతుంది. రేపొద్దున్న ఎగ్జామ్ రాసేటప్పుడు చాలా ఇబ్బంది పడతారు. అది పాయింట్ నెంబర్ 1 గుర్తుపెట్టుకోండి. అండ్ పాయింట్ నెంబర్ 2, మీరు ఎట్లా రివిజన్ చేయాలి అంటే ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మనం రాసిన బుక్, కంటెంట్, గైడ్ ఏది ఫాలో అయితే ఏది టెక్స్ట్ బుక్ మీరు అండర్లైన్ చేసుకుని ఉంటారు. మీరు ఆ పేజ్ని just line by line, line by line చదువుకుంటూ వెళ్ళండి, అంతే తప్ప మెమరైజ్ చేసుకోవడానికి ట్రై చేయొద్దు. మెమరైజ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నప్పుడు ఏమవుద్ది అంటే మనకు ఒక్కొక్కసారి గుర్తు రాకపోవచ్చు. ఆ గుర్తు రాని విషయాన్ని మనం పట్టుకొని మనం ఏమనుకుంటాం, అరే నేను చదివినంతా మర్చిపోయాను, ఇన్ని రోజులు కష్టపడి చదివినంతా మర్చిపోయాను అనే ఆలోచనలోకి వెళ్ళిపోతాం. కాబట్టి దాని ద్వారా ఏమవుద్ది అంటే మీరు నిజంగా మీకు గుర్తున్నా మీరు మర్చిపోయాను అనుకుని మొత్తం అంతా మర్చిపోయి టెన్షన్ వచ్చేస్తుంది. ఆ టెన్షన్లో ఏమవుద్ది, ఇంకా మర్చిపోతారు. అదే టెన్షన్లో ఇంకో పేజ్ చదువుతారు, అందులో కూడా గుర్తురాదు. అప్పుడు ఇంకా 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 ఎక్కువ టెన్షన్ పడిపోతారు. కాబట్టి అట్లా చేయొద్దు. మీరు ఏం చేయాలి అంటే జస్ట్ పుస్తకం తీసుకుని line by line eye reading ఇవ్వండి, అంతే. ఐస్తో చదువుకుంటూ వెళ్ళండి, ఆటోమేటిక్గా అది రిమెంబర్ అవుతూ ఉంటుంది బ్రెయిన్లో. ఏదైనా కొంచెం డిఫికల్ట్గా ఓకే అది ఏంటి అనేది అర్థం కానప్పుడు కొంచెం డెప్త్గా చూసుకుని వెళ్ళండి, అంతేగాని మీరు దాన్ని మెమరైజ్ చేసుకోవడానికి ట్రై చేయొద్దు. అంటే గుర్తు తెచ్చుకోవాలి ఇదేంటి, ఓకే ఈ బిట్ ఆన్సర్ ఏంటి అని గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేయొద్దు. అది గుర్తు రాకపోతే మీకు టెన్షన్ పడతారు, టెన్షన్లో ఇంకా ఎక్కువ మర్చిపోతారు. ఆ మర్చిపోయే దాంట్లో మీరు ఏమనుకుంటారు, నేను అసలు ఏమీ చదవలేదు, నాకేమీ గుర్తులేదు అనే స్టేజ్లోకి వచ్చేస్తారు. అది ఎప్పుడు వస్తారు, ఎగ్జామ్ రేపు అన్న టైంలో మీరు ఇలా వచ్చేస్తే రేపు ఎగ్జామ్ ఎట్లా పర్ఫామ్ చేస్తారు? కాబట్టి అలా చదవద్దు, జస్ట్ లైన్ బై లైన్ చదువుకుంటూ వెళ్ళిపోండి, అంతే. ఇంగ్లీష్ అయినా అంతే, తెలుగు అయినా అంతే, మ్యాథ్స్ అయినా అంతే, ఈవీఎస్ అయినా అంతే, ఏదైనా అంతే, మెథడాలజీ అయినా అంతే, జస్ట్ లైన్ బై లైన్ చదువుకోండి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్. నాకు తెలిసి చాలామంది చెప్పే ఉంటారు, ఒకవేళ చెప్పకపోతే కనుక ఈ పాయింట్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అండ్ పాయింట్ నెంబర్ 2, ఈ పాటికి మీరు కొన్ని TET రాసి ఉంటారు. ఒకవేళ రాయకపోయినా ఫ్రెష్గా రాస్తున్నా కూడా 100/100% ఒక్కసారి జస్ట్ మాక్ టెస్ట్ అనేది ఒక్కసారి అటెంప్ట్ చేయండి, అంతే. నేను ఎగ్జామ్ అంతా రాయమని చెప్పను, మాక్ టెస్ట్ ఎగ్జామ్ అంతా రాసినా మీకు యూజ్ అయ్యేది ఏముండదు. జస్ట్ ఆ ఇంటర్ఫేస్ మీకు అలవాటు అవ్వాలి. అక్కడ ఎలా వస్తుంది, ఏది సేవ్ నెక్స్ట్ క్లిక్ చేస్తున్నామా లేదా, save for review for save అని, అదే I mean mark for review అని పెట్టుకున్నామా లేదా, ఇట్లాంటివి కలర్స్ లేకపోతే red colour, green colour, violet colour ఇట్లాంటివి కొన్ని ఇంటర్ఫేస్ కనిపిస్తుంది కదా మనకి, దాన్ని మీరు ముందుగానే ఒకసారి మీ బ్రెయిన్కి ఫీడ్ చేసుకోండి. దానికోసం మాక్ టెస్ట్ కంపల్సరీ ఒకసారి. అంత టెస్ట్ అంతా చేయొద్దు, 2 hours కూర్చుని దానికి ఆన్సర్స్ కూడా రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మాక్ టెస్ట్ అంటే ఏంటి అంటే ఆ ఇంటర్ఫేస్ మీకు అలవాటు అవ్వడం కోసం అంతే. సో రేపు ఒక్కసారిగా ఎగ్జామ్లోకి వెళ్ళిపోయి అరే ఇది ఇది పెట్టపోయి ఇది పెట్టా ఇది పెట్టపోయి ఇది పెట్టేసా అట్లాంటివి వద్దు. కాబట్టి ఒక్కసారి మాక్ టెస్ట్ చేసుకోండి. అది point number 2. And point number 3 ఏంటి అంటే మీరు ఎగ్జామ్ రాయడానికి రేపు మార్నింగ్ వెళ్తారు కాబట్టి మీరు ఏం చేస్తారంటే నైట్ 12 వరకు చదివేస్తూ ఉంటారు. అది అస్సలు చదవద్దు, 12 వరకు అసలు చదవద్దు. నా బెస్ట్ సజెషన్ ఈ వీడియో చూసిన తర్వాత ఈ రోజు నైట్ 8, 8:30 లేకపోతే 7:30, 8 కల్లా మీరు ప్రిపరేషన్ని క్లోజ్ చేసేయండి. జస్ట్ I రీడింగే కాబట్టి preparation as early as possible 8, 8:30 కల్లా క్లోజ్ చేసేయండి. ఆ తర్వాత పుస్తకం అసలు ఎట్టి పరిస్థితుల్లో ముట్టుకోవద్దు. రేపు ఒకవేళ లాంగ్ జర్నీకి వెళ్తున్నప్పుడు మీరు బుక్స్ తీసుకుందాం చదువుకుందాం బుక్స్ తీసుకుందాం బస్సులో 2 hours journey time mind ఫ్రీగా పెట్టుకోండి. అంతేగాని ఎగ్జామ్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు కూడా పుస్తకాలు తిరగేస్తూ ఉంటే మీకు లోపల నుంచి టెన్షన్ వచ్చేస్తుంది. ఆ టెన్షన్ వల్ల చదివినంత మర్చిపోతారు. కాబట్టి అట్లా చేయొద్దు. 8:30 లేకపోతే 8 దానికల్లా నైట్ క్లోజ్ చేసేయండి. ఈ రోజు 8, 8:30 కల్లా నైట్ మొత్తం క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసి ఒకవేళ నైట్ పడుకున్న తర్వాత జస్ట్ మెమరైజ్ చేసుకుంటే ఓకే వచ్చినవి వచ్చినవి అని ఒకదాని తర్వాత ఒకటి మెమరైజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అంతేగాని కంపల్సరీ కాదు. ఒకవేళ ఇంకా డౌట్గా ఉందంటే ఓకే నాకు అన్నీ వచ్చినవి అని అనుకుంటూ నైట్ పడుకోండి. అలాగే మార్నింగ్ ఒకసారి మీకు ఏదైనా ఒక టాపిక్, అరే ఈ టాపిక్ నాకు డౌట్గా ఉంది, సైకాలజీలో రక్షణ తంత్రాలు ఏంటి కొంచెం క్లారిటీ మిస్ అయింది అన్నప్పుడు ఆ టాపిక్ మాత్రమే జస్ట్ I reading ఇచ్చుకొని కన్ఫర్మేషన్ చేసుకొని లోపల పెట్టేసేయండి. అది ఒక పాయింట్, ఓకేనా. అండ్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే మీరు ఎగ్జామ్కి రేపు ఎగ్జామ్కి వెళ్తారు కాబట్టి ఎర్లీగా కొంచెం స్టార్ట్ అవ్వడానికి ట్రై చేయండి, ఎగ్జామ్ సెంటర్స్ రీచ్ అవ్వడానికి, ఓకేనా. అంతేగాని హరీబరీగా హడావిడిగా మీరు నైట్ 8, 8:30 క్లోజ్ చేస్తారు కదా, ఆ క్లోజ్ చేసే టైంలో రేపు మార్నింగ్ ఏం పట్టుకెళ్ళాలి అనేవి హాల్ టికెట్, నెక్స్ట్ ఒక పెన్, ఇట్లాంటివి ఏవైతే కంపల్సరీ ఆధార్ కార్డ్ ఐడెంటిఫికేషన్ కావాల్సినవన్నీ కూడా ఒక బ్యాగ్లో సెట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే చాలా మందికి లాంగ్ లాంగ్ డిస్టెన్సెస్ ఇచ్చాడు కాబట్టి, ఎక్కువ డిస్టెన్స్ ఇచ్చాడు కాబట్టి ఎర్లీగా స్టార్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యే హడావిడిలో కొన్ని కొన్ని మర్చిపోతాం. అలాగే మీరు ఖచ్చితంగా ఫుడ్ ఫుల్ ప్లెజ్డ్గా తిని వెళ్ళండి. నైట్ కూడా మంచిగా ఫుడ్ తీసుకోండి. అలాగే మార్నింగ్ కూడా ఎర్లీగా బ్రేక్ఫాస్ట్ మంచిగా తీసుకుని వెళ్ళండి. అంతేగాని టైం అయిపోతుంది అన్న హడావిడిలో బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడము, లేకపోతే నైట్ లేట్ అయిపోయింది చదవడంలో అని డిన్నర్ మిస్ చేయడం ఇట్లాంటివి చేయొద్దు. ఎందుకంటే హెల్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, క్రూషియల్ పాయింట్. ఇన్ని సంవత్సరాలు ఇన్ని నెలలు మీరు చదివిన చదువు అంతా ఒక 2.5 hours 3 అవర్స్లో మీ లైఫ్ని జడ్జ్ చేస్తుంది అంటే గుర్తుపెట్టుకోండి అది ఎంత క్రూషియల్ టైమో. ఆ టైంలో మీ బ్రెయిన్ యాక్టివ్గా ఉండాలి, మీ బాడీ ఫంక్షనింగ్ కరెక్ట్గా ఉండాలి, మీ హెల్త్ అంతా వెల్ ప్లెజ్డ్గా ఉంటేనే మీరు ఎగ్జామ్ని కరెక్ట్గా రాయగలుగుతారు. కాబట్టి ఈ పాయింట్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళని చూస్తా, వాళ్ళు బాగా రాస్తున్నారా, వాళ్ళు బాగా రాయట్లేదా, నేను ఎలా రాస్తున్నాను, వీళ్ళు ఇంకా ఫాస్ట్గా చేసేస్తున్నారు, ఇవేం పట్టించుకోవద్దు. ఎందుకంటే మీకు క్యాబిన్స్ ఉంటాయి కాబట్టి మీ క్యాబిన్ మీ సిస్టమ్ అంతే, ఓకేనా? దాంట్లో ఎట్లా అంటే మీరు మోస్ట్ ఇంపార్టెంట్ ఎగ్జామ్ని టైంని ఎట్లా సెగ్రిగేట్ చేసుకోవాలో చూడండి. నేను 3 పాయింట్స్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఆ 3 పాయింట్స్ ఏంటి అంటే, ఫస్ట్ మీకు స్క్రీన్ మీద టైం డ్యూరేషన్ ముందుగానే నేను మాక్ టెస్ట్ చేయమన్నాను కదా, మాక్ టెస్ట్లో టైం డ్యూరేషన్ అనేది తగ్గుతూ కనపడుతుంది. సపోజ్ 2 అవర్స్ ఉందనుకో, 1 మినిట్ అయిపోతే 1 అవర్ 59 మినిట్స్ అలా కనపడుతుంది. కాబట్టి మనకి ఎస్టిమేషన్ అనేది సరిగా తెలియదు. ఎందుకంటే నేను దీనికి ఒక హాఫ్ అన్ అవర్, దీనికి హాఫ్ అన్ అవర్, దీనికి హాఫ్ అన్ అవర్ పెట్టుకుందాం అనుకున్నా, లాస్ట్లో హాఫ్ అన్ అవర్ రివ్యూ పెట్టుకుందాం అనుకున్నా అని అనుకుంటారు. కాబట్టి మీరు ఏం చేయాలి అంటే, ఐదర్ మీకు నార్మల్ వాచెస్ అలౌ చేస్తారు, ఎలక్ట్రానిక్ వాచెస్ అయితే అలౌ చేయరు. బట్ మీరు దానికి కొంచెం అటాచ్ అవ్వండి. ఎందుకంటే మాక్ టెస్ట్లో ఒకసారి ప్రిపేర్ అవ్వండి. ఓకే, 2 అవర్స్ ఇచ్చాడు, 1:30 అని ఉంటే అక్కడ నాకు హాఫ్ అన్ అవర్ అయినట్టు. మనం ఇప్పుడు నేను చెప్పేది రియల్గా ఫేస్ చేస్తాను, నేను ఫేస్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. యాక్చువల్గా డైరెక్ట్గా సిస్టమ్ ముందుకు వెళ్ళిపోయి మాక్ టెస్ట్ లేకుండా ఏమి లేకుండా దాని టైం చూసేసరికి మనకు కంగారు వస్తుంది. లాస్ట్లో ఒక 5 మినిట్స్ ఉన్నప్పుడు, 10 మినిట్స్ ఉన్నప్పుడు అరే ఇంకా ఒక 30 బిట్స్ ఉండిపోయినాయి అనే ఆలోచన వస్తుంది. కాబట్టి అట్లా ఏం చేయొద్దు. మాక్ టెస్ట్లోనే మీరు ఒక టైం డ్యూరేషన్ అక్కడ ఉంటుంది కాబట్టి మీరు ఒకసారి మైండ్లో ఫిక్స్ చేసుకోండి. ఓకే, 2.5 అవర్స్ ఇచ్చాడు, ఒక 30 మినిట్స్ అంటే ఇక్కడ నాకు 2 స్క్రీన్ మీద 2 కనిపెట్టేసరికి ఇక్కడ నుంచి ఇక్కడికి బిట్లు నేను కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ 1:30 అని కనిపెట్టేసరికి ఇక్కడ నుంచి ఇక్కడికి బిట్లు కంప్లీట్ చేయాలి. అట్లా ఆలోచించుకుని అలా ఫిక్స్ అయ్యి వెళ్ళండి. అది పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2 ఏంటి అంటే, మీరు ఎందులో అయితే బాగా ఎక్కువ ప్రావీణ్యం ఉన్నారో లేకపోతే ఎక్కువ ఎఫిషియన్సీ ఉందో దాన్ని ఫస్ట్ ప్రిఫర్ చేసుకోండి. మీకు అక్కడ పక్కన స్క్రీన్ మీద నెంబర్స్ కనిపిస్తాయి కదా, సో 1 నుంచి 150 నెంబర్స్లో ఈ నెంబర్ నుంచి ఈ నెంబర్కి, ఈ నెంబర్ నుంచి ఈ నెంబర్కి. లేదు మేడం నాకు అన్నీ ఓకే, అన్నీ బాగానే ఉన్నాయి అనుకుంటే ఫస్ట్ నుంచి చేసుకుంటూ వెళ్ళిపోండి. And point number 3 most important, చాలా బిట్లు కోల్పోయేది ఇక్కడ ఏంటి అంటే మీరు క్వశ్చన్ని సరిగ్గా చదవకపోవడం. క్వశ్చన్ని 1కి 2 సార్లు చదవండి. ఏంటి అంటే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూడండి. కింది వాటిలో కళ్ళు తెరిచి నిద్రపోని జీవి ఏది అని ఇచ్చి కింద కొన్ని ఆప్షన్స్ ఇస్తాడు. మనకి తెలుసు కళ్ళు తెరిచి నిద్రపోయేది చేప అని తెలుసు, కానీ నిద్రపోని అని అడుగుతాడు అక్కడ. ఇక్కడ 4 ఆప్షన్లో చేప కనబడుతుంది, మనం వెంటనే చేప ఫిష్కి టిక్ పెట్టేస్తాం. అక్కడ ఆప్షన్ సేవ్ చేసుకుంటాం, వెళ్ళిపోతాం. మార్క్ ఫర్ రివ్యూ కూడా ఇవ్వం మనం, ఎందుకంటే అది నాకు తెలుసు, చాలా కాన్ఫిడెన్స్గా పెట్టేస్తాను. కానీ అక్కడ క్వశ్చన్ అడిగింది వేరే, మీరు పెట్టింది వేరే, మనం పెట్టేది వేరే. కాబట్టి క్వశ్చన్ని జాగ్రత్తగా 2 సార్లన్నా ఈజీగా చదవండి, ఎందుకంటే ఐ రీడింగే కాబట్టి జాగ్రత్తగా చదవండి. మెయిన్ ఎక్కడ చదువుతారంటే చివర లాస్ట్ 2 వర్డ్స్ జాగ్రత్తగా చదవండి. లాస్ట్ 2 వర్డ్స్ పర్ఫెక్ట్గా చదువుకున్నారు అంటే అక్కడ అడిగింది చెందనిదా, చెందినదా, వచ్చేదా, వర్తించేదా, వర్తించదా, ఇట్లాంటివి చివరిలోనే అడుగుతాడు. సో అది కీ పాయింట్ అనమాట క్వశ్చన్కి. సో ఈ టిప్స్ అయితే కంపల్సరీ ఫాలో అయ్యాలండి. నాకు తెలిసి నేను చెప్పిన విషయాలు మీకు ఎంతో కొంత ఉపయోగపడతాయని అని నాకు అనిపిస్తుంది. సో మీకు కూడా యూజ్ అవుతాయి అని అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఎవరికైనా ఈ వీడియో షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి. అండ్ ఇప్పుడు దాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి అప్డేట్స్ అనేవి మీకు అందిస్తాను. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే మీకు ఎగ్జామ్ ఈజీగానే వస్తుంది, అంత టఫ్గా ఏమీ రాదు. నాకు తెలిసినంత వరకు TET ఎగ్జామ్ ఈజీగానే ఉంటుంది. మనం ఒక ఎగ్జామ్ ఈజీగా ఉందా డిఫికల్ట్గా ఉందా అనేది ఎలా తెలుస్తుందంటే మనకి ఇచ్చిన ఆప్షన్స్ని బట్టి తెలుసుకోవాలి. ప్రీవియస్ పేపర్స్ నేను అన్నీ చెక్ చేశాను. ప్రీవియస్ పేపర్స్లో కూడా మనకి ఎగ్జామ్లో ఒక 30 బిట్స్ ఇచ్చాడంటే అందులో 4 or 5 బిట్సే చాలా కొంచెం కొంచెం టఫ్ లెవెల్ కొంచెం టఫ్ ఇచ్చాడు. మిగిలిన 25 బిట్స్ చాలా ఈజీగానే ఇచ్చాడు. ఒకవేళ ఎవరైనా ఇప్పుడు దాకా మేము ఏం ప్రిపేర్ అవ్వలేదు, నేను TET ఎగ్జామ్ మానేద్దాం అనుకుంటున్నాను, నాకు అంత దూరం ఇచ్చాడు అని అస్సలు అనుకోద్దు. ఎగ్జామ్ ఈజీగా ఉంటుంది, మీరు వెళ్ళి చాలా చక్కగా రాయగలుగుతారు. చాలా బాగా ప్రిపేర్ అయ్యారు మీరంతా కూడా. All the very best. మీరందరూ కూడా మంచిగా టెట్లో స్కోర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ వాల్యుబుల్ టైంని నా వీడియో చూడడం కోసం పనిచేసినందుకు thank you so much.